Sivakameswara గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వర గారు, చండీ పురాణంలో మనం రెండో అధ్యాయం మొదలుపెట్టాము.
అమ్మ చెప్పండి. అవునండి,
రాక్షసులు రంభుడు కరంభుడు ఇద్దరూ మాయతో తపస్సు చేసి నానా విజృంభణ చేస్తున్నారు.
అవును అవును,
రంభుడు కరంభుడిని వధిస్తానికి ఇంద్రుడు వచ్చాడు.
వచ్చాడు.
తర్వాత ఏం జరుగుతుందండి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కరంభుడు ఇంద్రుడు చేతిలో మరణిస్తాడు. ఈయన ముసలి రూపంలో పెడతాడు నీళ్ళల్లో. ఆయన నీళ్ళలో తపస్సు చేస్తున్నాడు కదా, దిగొచ్చి ముసలి రూపంలో కరంభుడిని వధించాడు.
దేవేంద్రుడే దిగొచ్చి ముసలి రూపం ఎత్తాడు, అది ఇచ్చాడు.
ఇక ఆ తమ్ముడి యొక్క ఆర్తనాదాలు, ఈయనకి సోదరుడి యొక్క ఆర్తనాదాలు వినపడి ఈయన నిర్ఘాంతపోయాడు. నిర్ఘాంతపోయి దారుణంగా వధించడం వల్ల చూసి తట్టుకోలేకపోతాడు. అక్కడ తనకి ప్రాణప్రదమైన తమ్ముడి మరణం వల్ల రంభుడికి వైరాగ్యం ఏర్పడింది.
వైరాగ్యం, రాక్షసుల్లో వైరాగ్యం వస్తుందండి.
వైరాగ్యం ఏర్పడింది, వచ్చింది. ఆ మరణాన్ని చూసి అంత ఘోరంగా చంపాడు ఇంద్రుడు. ముసలి రూపంలో వెళ్ళి ముక్కలు ముక్కల కింద చీల్చేశాడు కదా.
మరి ముసలి కదా,
ఇక తనకు బతికి ఏం లాభమని ఇంతకాలం ఘోరమైన తపస్సు చేసినా ఏ దైవం తమని కరుణించలేదు. తన సోదరుడు అకాల మరణం పాలయ్యాడు. నేనిక జీవించడం వ్యర్థమని తనలో తాను భావించుకొని ఆవేదనతో ఆవేశంతో తన తలను నరికి అగ్నిలో వేద్దామని చెప్పి కట్టి పట్టుకుని నరుక్కోబోయాడు.
తన్ను తనే వధించుకుంటానికి సిద్ధమైపోయాడు.
వైరాగ్యం వచ్చేసింది కదండి ఆయనకి. ఎందుకంటే ఇద్దరు పుట్టారు వాళ్ళు, ఒకరు చనిపోయారు. ఈయనకి వైరాగ్యం వచ్చేసి తన మెడని తానే నరుక్కోవాలని అనుకున్నాడు. అప్పుడే ఒక్క విచిత్రం జరిగిందిటండి.
ఏమిటా విచిత్రం అండి?
ఇంతకాలం తనని ఆరాధించిన రంభుడికి మేలు చేద్దామని భావించిన అగ్నిదేవుడు తన ముందు ప్రత్యక్షమై, ఓయి మూర్ఖ రాక్షస, ఎంత అవివేకివి, పిచ్చివాడివి కాకపోతే నీ తలని నువ్వే నరుక్కుంటావా? చచ్చి ఏం సాధిద్దామనుకుంటున్నావు? ఆత్మహత్య మహాపాపమని నీకు తెలియదా? కర్మ ప్రారబ్ధం వల్ల నీ సోదరుడు మరణించాడు. సాధారణమైన వాడిలాగా నువ్వెందుకు చావాలనుకుంటున్నావు? ఓ రంభుడా, నీ ఆత్మహత్యా ప్రయత్నాన్ని మానుకో. ఇన్నాళ్ళు పంచాగ్నుల మధ్య నిలబడి నువ్వు చేసిన తీవ్రమైన తపస్సుకు నేనెంతో సంతోషించాను. ఇక నీ మనసులో ఉన్న కోరిక ఏదో చెప్పు, వెంటనే అనుగ్రహిస్తాను అని చెప్పి పలికాడు అగ్నిదేవుడు. మరి ఆయన పంచాగ్నుల మధ్యలో వేడి, ఆ అగ్నిదేవుడి యొక్క వేడిని తట్టుకుని నిలబడేసరికి అగ్నిదేవుడు చాలా సంతుష్టి చెందాడనమాట. ఇక ఆయన ఆత్మహత్యా ప్రయత్నాన్ని ఆపబోయాడు.
అగ్నిదేవుడి హితోక్తులు విన్న రంభుడికి జ్ఞానోదయం అయ్యింది. అవునే కదా, కరుణిస్తాడు.
భగవంతుడు భగవంతుడే కదా! ఎలాంటి వాళ్ళనైనా కరుణిస్తూ ఉంటాడు.
అవును, నేనెందుకు చావాలి, చచ్చి ఏం సాధించాలి?
హ్మ్.
తన రాక్షస వంశాన్ని, తన తమ్ముడిని అకారణంగా సంహరించిన ఇంద్రుడి మీద పగ తీర్చుకోవాలి, అందుకు తగిన బలవంతుడైన పుత్రుడు కావాలి అని మనసులో ఆలోచించుకుని అగ్నిదేవుడితో ఇలా అన్నాడు. ఓ అగ్నిదేవా, నీ అనుగ్రహాన్ని పొందినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. నువ్వన్నట్టే నేను ఆత్మహత్యా ప్రయత్నాన్ని మానేస్తాను.
హ్మ్.
అయితే నా సోదరుడిని అకాల మరణం పాలు చేసిన దేవేంద్రుడిని, దేవతలని జయించే పరాక్రమం కలిగిన పుత్రుడు నాకు కావాలి. ఇదే నేను కోరుకునే వరం. దయచేసి నాకు ఈ వరాన్ని ప్రసాదించు తండ్రి అని చెప్పి అగ్నిదేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. ఇక రంభుడి కోరిక విన్న అగ్నిదేవుడు, తథాస్తు, నీవు అడిగినట్లే నీకు ఈ వరాన్ని ప్రసాదిస్తున్నాను. నా అనుగ్రహంతో నీకు జన్మించబోయే పుత్రుడు ముల్లోకాలని జయించే వీరాధివీరుడవుతాడు. నీ మనసులోని కోరికను తీరుస్తాడు. ఇక ముందుగా నువ్వు ఎవరిని చూసి మనసు పడతావో వారి వల్ల నీకు నే చెప్పిన లక్షణాలతో బలవంతుడైన పుత్రుడు కలుగుతాడు అని దీవించి అగ్నిదేవుడు అంతర్ధానమయ్యాడు.
అంటే మళ్ళీ పెద్ద రాక్షసుడినే పుట్టిస్తానికి ప్రయత్నం అన్నమాట.
పుట్టిస్తారన్నమాట ఇక్కడ.
బా
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దేవతల మీద దండెత్తాలని కదా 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 ధీరుడు.
మరదే మళ్ళీ ఒక పెద్ద రాక్షసుడు ధీరుడు.
ఇక ఆ విధంగా అగ్నిదేవుడి వల్ల వరాన్ని పొందినటువంటి రంభుడు ఎంతో ఆనందంతో ఆ నదీ తీరం నుంచి తన నగరం వైపు వెళ్ళసాగాడు. అలా వెళ్తూ దారిలో యక్షులు తిరిగేటటువంటి ఒక దివ్యమైన ప్రదేశానికి చేరుకున్నాడు.
హ్మ్.
ఆయన చెప్పారుగా అగ్నిదేవుడు, ముందు ఎవరినైతే చూసి మోహావేశం అవుతావో వారి నుంచే నీకు చాలా బలవంతుడైన పుత్రుడు జన్మిస్తాడని వరమిచ్చాడు కదా.
హ్మ్. హ్మ్.
చక్కని ప్రకృతిలో అందంగా ఉన్న ఆ ప్రదేశంలో బలిష్టంగా సౌందర్యంగా ఉన్న ఒక మహిషి రంభుడికి కనిపించింది. మహిషి అంటే గేదె. మహిషి అంటే గేదె.
హ్మ్.
అందంగా ఉంది.
గేదె అందంగా ఉంటది ఏంటండి?
ఆ సౌందర్యంగా, వాడు రాక్షసుడు కదండి.
ఆ!
సౌందర్యంగా ఉన్న ఒక మహిషి రంభుడికి కనిపించింది. ఆ మహిషిని చూసిన వెంటనే రంభుడికి దాని మీద మనసు కలిగింది.
అయ్య రామా!
మరి దేవతలే కదండి ఆయనకి ఇప్పుడు వరం ఇచ్చింది. మరి దేవ సంహారానికి వెళ్తున్నాడు అంటే మరి మాయా అసుర లక్షణం కదండి.
ఆ! అక్కడ మళ్ళీ మాయ.
మరి అది అసురులకేముంది ఇట్లాగా.
అవునవును. అందుకని భగవంతుడు వరం ఇచ్చినట్టే ఇచ్చి అక్కడ ఒక మెలిక పెట్టేస్తాడు.
ఇప్పుడు ప్రకృతి విరుద్ధమైన చర్యలని ఎవరు చేస్తారు? అసురులు చేస్తారు.
రాక్షసులే.
ఇప్పుడు మనకు జరుగుతున్నవి అవే కదండి, ఇవన్నీ కూడా అసుర లక్షణాలే.
యథార్థం.
ఏం పోకడలండి ఇవన్నీ, మన ధర్మాన్ని పాడు చేసే పోకడలు ఎన్ని వస్తున్నాయి, ఇవన్నీ కూడా అసుర లక్షణాలే.
హ్మ్. అవునండి. అవునండి. నిజమే.
చూడండి ఇక్కడ ఏం చేశాడు, ఒక గేదెని, సౌందర్యంగా ఉన్నటువంటి గేదెని చూసి మోహావేశానికి గురయ్యాడు.
అబ్బా!
ఆ మహిషిని చూసిన వెంటనే రంభుడికి దాని మీద మనసు కలిగింది. ఇంతలో ఆ మహిషి కూడా రంభుడిని చూసింది.
ఆ!
బలిష్టంగా ఉన్న ఆ రాక్షసుడి శరీరాన్ని చూసి అది కూడా ఎంతో ముచ్చట పడింది.
రామ రామ.
చూడండి, వాడి ప్రారంధం ఎలా కొందెచ్చుకుంటున్నాడు.
హ్మ్.
ఇలా పరస్పరం ఒకరి మీద ఒకరికి మనసు పడి విధి ప్రేరితం వల్ల ఇద్దరూ ఒకటయ్యారు.
హ్మ్.
కొంతకాలానికి మహిషి గర్భాన్ని ధరించింది. ఆ విషయం తెలుసుకున్న రంభుడు ఆనందంతో ఆ మహిషిని మరింత ప్రేమగా చూస్తూ ఇక అక్కడే ఉండడం అంత మంచిది కాదని భావించి మహిషిని తన వెంట పాతాళలోకానికి తీసుకుపోయాడు.
హ్మ్. హ్మ్. అమ్మ బాబోయ్! ఇన్ని కథలా?
అక్కడ నెలలు నిండిన మహిషి విశ్రాంతి తీసుకుంటూ కాలం గడుపుతోంది.
హ్మ్.
ఒకరోజు గతంలో ఆ మహిషి మీద మోజుపడ్డ ఒక మదించిన దున్నపోతు మహిషిని వెతుక్కుంటూ పాతాళంలోకి వచ్చేసింది.
హ్మ్.
గేదె మీద దున్నపోతు కూడా మోహావేశానికి గురైంది, వెతుక్కుంటూ పాతాళలోకానికి వచ్చేసింది. అక్కడ చక్కగా విశ్రాంతి తీసుకుంటున్న మహిషి ఒంటరిగా దానికి కనిపించింది. దాన్ని చూసి మనసులోని కోరిక ఆపుకోలేక మహిషి మీద పడబోయింది దాని దున్నపోతు.
అయ్యయ్యో!
ఇంతలో అక్కడికి వచ్చిన రంభుడు వెంటనే ఆ దున్నపోతుని ఎదుర్కొన్నాడు. వారిద్దరి మధ్య పెనుగులాట ప్రారంభమైంది. రంభుడు ఎంత బలవంతునైనప్పటికీ బాగా మదించిన ఆ దున్నపోతుని ఎక్కువసేపు ఆపలేకపోయాడు. క్రమంగా అతని శక్తి సన్నగిల్లింది. అదే అదను చూసుకున్న ఆ దున్నపోతు ఒక్కసారి తన బలమైన కొమ్ములతో రంభుడి గుండెల్లోకి పొడిచింది. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే తెలుసా అండి, కొంచెం చెప్పుకున్నాక చెప్పుకుందాం.
అమ్మ బాబోయ్! హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కొమ్ములు గుండెని తాకాయో వెంటనే రంభుడు గిలగిలలాడుతూ నేల మీద పడి ప్రాణాలు కోల్పోయాడు. తన చావు తానే కొని తెచ్చుకున్నాడు.
అయ్యయ్యో!
చూసారా,
ఎంత బాధాకరమండి.
అసుర లక్షణాలంటే ఇవే.
నిజమేనండి.
ఎన్ని వింత పోకడలు చూస్తున్నామండి మనం, ఎంత అసభ్యకరమైనటువంటి పోకడలు చూస్తున్నాం.
నిజమండి. నిజం.
అసుర లక్షణాల్లోనే మునిగిపోతూ ఉంటున్నాం.
మనిషిగా జన్మించి కూడా అసుర లక్షణాలతోనే రాక్షస ప్రవృత్తి.
జన్మించి కూడా అసుర లక్షణాలతో మునిగిపోతూ ఉన్నాం. ఇక్కడ అంతే, ఇక్కడ ఒక ఉదాహరణగా తీసుకుంటే రాక్షస ప్రవృత్తుల గురించి చెప్తున్నారు ఇక్కడ.
నిజమండి.
ఈ రాక్షసుడేంటి, వాళ్ళని మోహించడం ఏంటి ఒక మహిషిని అని భావన కంటే అసలు అసుర ప్రవృత్తులు ఎలా ఉంటున్నాయో చెప్తున్నారు చూసారా.
హ్మ్. నిజమండి.
ఇక ఇలాగా ప్రాణాలు కోల్పోయాడు కదా రంభుడు. ఈ దృశ్యాన్నంతా దూరంగా నుంచున్న చూస్తున్న మహిషికి ముచ్చెమటలు పోశాయి.
హ్మ్.
తన కళ్ళ ముందే తన భర్త దారుణంగా చంపబడనని చూసిన మహిషి భయంతో వణికిపోతూ నెమ్మదిగా అక్కడ ఉన్న పెద్ద వటవృక్షం దగ్గరికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదృష్టవశాత్తు ఆ వటవృక్షం దగ్గర కొందరు యక్షులు ఆ మహిషికి కనిపించారు. వెంటనే ప్రాణం లేచి వచ్చిన మహిషి దీనంగా తనని రక్షించమని ఆ యక్షుల్ని ప్రార్థించింది. ఇంతలో ఇక్కడ మనం మహిషి అంటే ఎక్కడ కనపడింది? మహిషి యక్షుల దగ్గర, యక్షలోకంలో కనపడింది రంభుడికి, యక్షంలో కనపడింది.
యక్షలోకంలో కనపడింది.
ఏదో మనం గేదెలు అంటే ఏదో మనం ఇక్కడ అనుకునే గేదెలు కాదు, కాదు
ఆ! అవును. ఏదో రోడ్ల మీద, పొలాల దగ్గర, ఇక్కడ, అక్కడ.
గేదె కానీ మహిషే కానీ యక్షలోకంలో ఉన్నటువంటి వాటికి
యక్షలోకంలో కనపడింది. అంటే ఆమె యక్షలోకంలో ఉన్న
ఆ గేదె మహిషి.
మహిషి.
ఆ వాళ్ళకి కొన్ని కొన్ని ఉంటాయి కదండి వరాలు.
హ్మ్.
ఇలా ఇంతలో రంభుణ్ణి వధించిన దున్నపోతు మహిషిని వెతుక్కుంటూ ఆ వటవృక్షం దగ్గరికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ భయంతో నిలబడి ఉన్న మహిషిని తన దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నించబోగా దీనంగా మహిషి ఒక్కసారి ఆక్రందన చేసింది.
పశువైనా చూడండి కొన్ని పద్ధతులున్నాయి.
ఉన్నాయి చూసారా. ఇదంతా చూస్తున్న ఆ యక్షులు దున్నపోతు బారి నుండి మహిషిని కాపాడుదామని నిశ్చయించుకొని ఆ దున్నపోతుతోటి పోరాటాన్ని ప్రారంభించారు. వారి మధ్య కొంతసేపు హోరాహోరీగా సంఘర్షణ కొనసాగింది. చివరికి యక్షులు పదునుదేరినటువంటి బాణాలతో మదించిన ఆ దున్నపోతుని కొట్టగా విలవిలలాడుతూ ఆ దున్నపోతు మరణించింది. ఘటోత్కచుడు కూడా యక్షుడే,
ఘటోత్కచుడా?
ఘటోత్కచుడు కూడా యక్షుడే అని అంటారు పురాణంలో, నేను విన్నాను ఒక చోట.
యక్షుడు. హుహు. హ్మ్.
అమ్మయ్య, పీడ విరగడైందని ఊపిరి పీల్చుకున్న యక్షులు భర్త మరణంతో దుఃఖిస్తున్న మహిషిని ఓదార్చి రంభుడికి అగ్ని సంస్కారం చేద్దామని ఒక చితిని పేర్చి దాని మీద రంభుడి శవాన్ని ఉంచి నిప్పు వెలిగించారు. అగ్నిజ్వాలల్లో రంభుడు దహనమైపోతుంటే చూడలేని మహిషి తాను కూడా నిండు చూలాలను చూడకుండా తన భర్తతో పాటే సహగమనం చేద్దామని నిశ్చయించుకుంది. యక్షులు ఎంత వద్దని వారిస్తున్నప్పటికీ వినకుండా ఒక్కసారిగా ఎగిరి ఆ చితిమంటల్లోకి దూకింది. అప్పుడే ఒక అద్భుతం జరిగిందండి.
ఆ!
ఏమిటండి అద్భుతం?
చితిలోకి దూకుతున్న మహిషి గర్భం చీల్చుకుని ఒక బలిష్టమైనటువంటి అసురుడు బయటికి వచ్చాడు
మరి అగ్నిదేవుడు వరం కదా
కదా. ఆ అగ్నిలో దూరుతుంటే ఆయన ఊరుకుంటాడా? వరం ఇచ్చాడు కదా. అతడు చూడడానికి అతి భయంకరంగా వాడి అయిన కొమ్ములతో ఉన్నాడు. వాణ్ణి చూసి అక్కడున్న యక్షులు భయపడిపోయారు. మహిషి గర్భం నుంచి పుట్టాడు కాబట్టి వాడే మహిషాసురుడయ్యాడు.
మహిషాసురుడి జన్మ వృత్తాంతం ఇదంతా.
అవునండి, మనం మహిషాసురుడు అనుకుంటూ ఉంటాం. ఏదో దుర్గ నవరాత్రుల్లోనే చెప్పుకుంటూ ఉంటాం ఈ మహిషాసురుడి యొక్క జననాన్నే.
అవునండి. చూడండి, మనిషా పశువా అని తిడతారు.
అవును,
పశువులు కూడా సిగ్గుపడేట్టుగా చేస్తున్నారు మనుషులు.
మనుషులు.
ఆ రోజుల్లో ఆ పశువుగా ఉండి మహిషి ఎంత గొప్పగా ఎంత ఇదిగా చేసిందండి.
చూడండి, సతీసగమనానికి ఉంది. ఇప్పుడు మనం అంతా చెప్పుకున్నది కూడా మహిషాసురుడి యొక్క జన్మ వృత్తాంతం. ఇలా అగ్ని వరప్రసాదం వల్ల రంభుడికి మహాబలవంతుడైనటువంటి మహిషాసురుడు జన్మించాడు. ఇక ఆ మహిషుడి జైత్రయాత్ర ఎలా సాగింది అనేది మరి ఒక ఎపిసోడ్లో తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
స్వస్తి.